తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma Gold Company.
Hello viewers, welcome back to our channel. ఈరోజు మనతో ఉన్నారు BVSR Reddy గారు. ముఖ్యంగా మనీ పవర్ అనేది ఏ విధంగా ఉంటుంది, అందులోనూ లా ఆఫ్ అట్రాక్షన్కి దీనిలో ఉన్న ఇంపార్టెన్స్ ఏంటి సార్ అడిగి తెలుసుకుందాం. Hi sir.
శివోం అండి.
సార్, ఇందా ఇంట్రోలో చెప్పిన భాగంగా మనీ పవర్ అనేది ప్రతి ఒక్కరికి వేరే రేంజ్ అనేది చూపిస్తూ ఉంటుంది అనమాట. అంటే లైఫ్ని వేరే రేంజ్కి తీసుకెళ్ళి చూపిస్తుంటుంది. అయితే law of attraction అనే కాన్సెప్ట్ వచ్చాక దీని యొక్క కోణం మారిపోయింది కదా. ముఖ్యంగా law of attraction ఉపయోగించుకొని ఈ పవర్ని ఎంత ఫాస్ట్గా చూడొచ్చు అంటారు, ఎంత దగ్గరగా చూడొచ్చు అంటారు?
శివోం, welcome to my home lucky home Vedic Mahavastu and Money Sutra. ఇక్కడ law of attraction అనేది ఈ మధ్య ఎక్కువగా వినపడుతున్నది. అసలు ఈ సృష్టి ప్రకృతిలో ప్రతి ఒక్కటి లా ఆఫ్ అట్రాక్షన్తోనే నడుస్తాయంటే మీరు నమ్మగలుగుతారా? సూర్యుడు చుట్టూతోనే గ్రహాలు ఎందుకు తిరుగుతున్నాయి? ఆయన దగ్గర పవర్ ఉంది కాబట్టి, గురుత్వాకర్షణ శక్తి దానికి పేరు పెట్టి, రైట్? భూమి చుట్టూతోనే చంద్రుడు ఎందుకు తిరుగుతున్నాడు? దానికి ఒక పవర్ ఉంది.
సేమ్
అలాగే మీ చుట్టూతో కూడా జనాలు తిరగాలని అంటే మీకు కూడా ఏమి ఉండాలి?
<laughs> పవర్ ఉండాలి.
ఒక పవర్ ఉండాలి. అయితే గురుత్వాకర్షణ శక్తి ఉంటే అందరూ వచ్చి అయస్కాంతంలో ఖర్చుకుపోతారు. అలా కాకుండా ప్రత్యేక ఆకర్షణ శక్తి అని అంటే వాళ్లకు మీ పనులు జరిగేలా, అది వ్యాపారం కావచ్చు, మీ రాజకీయం కావచ్చు, లేదా వ్యవసాయం కావచ్చు, ఏదైనా కానీ మీరు మీ చుట్టుపక్కల ఉన్నటువంటి డబ్బు యొక్క వనరులను మీరు మీ వైపు ఆకర్షించుకునేలా చేయాలని అంటే మీరు ఎలా ఉండాలి, రైట్? అది చూద్దాం. ఒక్కొక్క సౌరమండలము తీసుకుందాం, సన్ ఫ్యామిలీ. సౌరమండలాన్ని మనం తీసుకుంటే సౌర కుటుంబంలో కింగ్ ఎవరు? సూర్యుడు. ఆయన చుట్టూతోనే మొత్తం అన్ని తిరుగుతున్నాయి. కారణం ఏంటో తెలుసా? సెంటర్లో 17 మిలియన్స్ డిగ్రీస్ సెంటిగ్రేడ్ హీట్ ఉంది. పైకి వచ్చేసరికి కొన్ని, అంటే పైకి వచ్చేసరికి తగ్గుతూ ఉంటుంది. కోర్ టెంపరేచర్ అనేది చాలా ఎక్కువ ఉంటుంది. అంత వేడిని ఆయన తట్టుకోని మనకు, అంటే అంత వేడిని ఆయన భరించి వేరే వాళ్ళకు వెలుగునిస్తున్నాడు.
అవును,
తనను తాను హీలియం నుంచి హైడ్రోజన్ కన్వర్ట్ అయినప్పుడల్లా హీట్ వస్తుంటుంది. ఆ హీట్ను తను భరించి జనాలకు వెలుగునిస్తున్నాడు. చెట్లకు వాటి అన్నిటికీ కూడా కిరణజన్య సంయోగక్రియ ద్వారా ఫుడ్ తయారు చేసుకోవడానికి ఇస్తున్నాడు. అని అంటే ఇక్కడ పరోపకారం అనేది ప్రధానంగా ఉంది. కాబట్టి law of attraction అనే వాళ్ళకి ఎప్పుడు కూడా పరోపకారం ఉన్న వాళ్ళకే అది వర్తిస్తుంది. అంటే మనకు ఎవరికైనా ఏదైనా చేయాలి అనే ఒక థాట్ ఉండాలి. మీకు ఒక గొప్ప విషయం చెప్తాను చూడండి. ఈ ప్రకృతిలో అన్నిటికన్నా ప్రధానం ఏంటంటే టేకింగ్ కాదు, గివింగ్. తీసుకోవడం కాదు, ఇవ్వడం. ఫర్ ఎగ్జాంపుల్, తీసుకునేవాడు ఎలా ఉంటాడు? ఇలా ఉంటాడు అని అంటే నాకు ఇవ్వండి అని. ఇచ్చేవాడు ఎలా ఉంటాడు? ఇలా ఉంటాడు. ఎవరి చేయి పైన ఉంటుంది?
ఇచ్చేవాడిది.
ఇచ్చేవాడి చేయి పైన. కాబట్టి మనం ఎప్పుడు ఇచ్చేవాళ్ళలాగా ఉండాలి. అలా ఇచ్చేవాళ్ళలాగా ఉన్నప్పుడే law of attraction వర్క్ అవుతుంది. అంటే మీ దగ్గర ఒక మంచి కాన్సెప్ట్ ఉండాలి. ఏమి ఇవ్వాలి? ఇవ్వడానికి నా దగ్గర ఉంటే ఇంకెందుకు సార్, నేను ఉంటే ఇస్తుంటే. చాలా మంది ఏంటంటే నా దగ్గర ఉంటే నేను అట్లా ఇస్తుంటే ఇట్లా ఇస్తుంటే అని చెప్తారు. ఏమున్నదో అది ఇవ్వచ్చు. డబ్బే ఇవ్వాలని లేదు. ఇవ్వము అనగానే అందరూ మనీ దగ్గరికి వస్తారు, డబ్బు ఇవ్వాలి అని చెప్పేసి. డబ్బే ఇవ్వనక్కర్లేదు, మీకు ఏది చేతనైతే అది ఇవ్వచ్చు.
At the same time law of అట్రాక్షన్లో ఇంకొకటి కూడా ఉంది. మీకు ఏది కావాలో అది ఇవ్వచ్చు. మీకు హ్యాపీనెస్ కావాలి, ఎవరినైనా చిన్న హెల్ప్ చేసి వాళ్ళు హ్యాపీగా అయ్యేటట్టు చేయండి.
ఓకే.
చిన్న పిల్లలు ఉంటారు, అనాథ పిల్లలు ఉంటారు, వృద్ధాశ్రమాలు ఉంటాయి, ఎవరు పట్టించుకోరు వాళ్ళని, వాళ్ళు బాధపడుతూ ఉంటారు. వెళ్ళి ఒక గంట మాట్లాడండి, డబ్బు అవసరం లేదు దానికి, హ్యాపీగా ఫీల్ అవుతారు. చిన్న పిల్లలు ఉంటారు, ఒక 10 రూపాయలు పెన్సిల్స్ లేకపోతే రబ్బర్లు తీసివ్వండి. అమ్మా నాన్న లేని పిల్లలు ఎవరన్నా కూడా తెచ్చి ఇచ్చేస్తే వాళ్ళు మిమ్మల్ని హక్ చేసుకొని చాలా మంచి గ్రాటిటీ అనేది చూపిస్తారు, కృతజ్ఞత అనేది. అది మీకు ఇవ్వండి. ఈ రకంగా మీకు ఏది ఉంటే అది ఇవ్వండి, ఏది చేతనైతే అది ఇవ్వండి, మీకు ఏది కావాలో అది ఇవ్వండి. చాలామంది నాకు డబ్బు కావాలి సార్, అయితే డబ్బు ఇవ్వమంటారు అంటారు. డబ్బు కావాలి అన్నప్పుడు డబ్బు ఇవ్వాలంటే దానికి ఒక మార్గం ఉంటుంది, రైట్? మీకు ఇంతకుముందు పాతకాలం కొన్ని హ్యాండ్ బోర్స్ ఉండేది, గుర్తుందో లేదో. ఆ హ్యాండ్ బోర్లో నీళ్లు బయటికి రావాలంటే ఏం చేస్తే వాళ్ళు తెలుసా? ముందు నీరు పోసేవాళ్ళు. ఇది చాలా విచిత్రమైన లాజిక్ అన్నట్టు. నీళ్లు కొడితే రావు కాబట్టి ఏం చేసేవాళ్ళు, ఒక బకెట్ నీళ్ళు పోస్తారు ముందు. బకెట్ నీళ్లు పోసి కొడుతూ కొడుతూ ఉంటే మళ్ళీ నీళ్ళు వస్తాయి. అదే సూత్రం. డబ్బు కావాలంటే డబ్బు, హ్యాపీనెస్ కావాలంటే హ్యాపీనెస్, సంపద కావాలంటే సంపద. ఈ రకంగా ఏమైనా మనం యూనివర్స్ నుంచి తీసుకోవచ్చు. దానికి ఎలిజిబుల్ నువ్వు అవ్వాలి. అలా ఎలిజిబుల్ అవ్వాలి అని అంటే ఫస్ట్ మీరు మంచి వైబ్స్తో ఉండాలి. ఎవరి దగ్గరికి డబ్బు రాదో చెప్తాను, ఆ వైబ్స్ మీరు పెట్టుకోకూడదు.
ఓకే.
ఫస్ట్ నిత్యము ఇతరుల మీద జలసి అయ్యేవాడు. ఇంతకుముందు ఒక పాట ఉంది, పచ్చ ఇంటిలో పచ్చగా ఉంటే కళ్ళు మంటరా స్వామి అని చెప్పేసి ఒక పాట ఉంది.
<laughs>
అని అంటే పక్కవాడు ఏదైనా మంచి షర్ట్ వేసుకున్నా ఏడు కుళ్ళుకుంటాడు, ఎవరైనా పక్కన మంచి కారు కొంటే కుళ్ళుకుంటాడు, ఎవరైనా మంచి సైట్ కొంటే బయట ఏమో బాగా మాట్లాడుతుంటాడు, లోపల కుళ్ళుకుంటాడు. అలా వద్దండి, మనస్ఫూర్తిగా ఆనందించండి. ఇంకొక విషయం చెప్తాను, నేను చాలా వరకు కొంతమందిని చూశాను, పచ్చడి పొలాలు చూసినప్పుడల్లా వాళ్ళు కడుపులో మంట పుట్టించుకుంటారు, అబ్బా ఎంత బాగున్నాయి ఈ పొలాలు, మన పేరు మీద ఉంటే బాగుండు అన్నాడు. నేను అన్నాను, పేరు మీద ఉంటే ఏం చేస్తావన్నా. ఏం చేస్తాం, ఆనందిస్తా అన్నాడు. ఇప్పుడు పేరు మీద లేకపోయినా చూసి ఆనందించవచ్చు కదా. పంట నువ్వు కోసుకొని తినాలంటే నీ పేరు మీద ఉండాలి, నువ్వు వెళ్ళాలి.
అవును.
లేదా డబ్బు ఉంటే డబ్బు పెట్టి ఆ పంటను కొనుక్కోవచ్చు, ఆ రైతు పడే కష్టాన్ని కొనుక్కోవచ్చు. కాబట్టి నువ్వు ఏదైనా మంచి ఫీలింగ్స్తో ఉండాలి. కాబట్టి ఎప్పుడు కూడా ఈ జలసీ అనేది కానీ, నెగిటివ్ థాట్స్ కానీ, ఇంకొకరు నాశనం అవ్వాలి, ఇంకొకరు ఇబ్బంది పడాలి అనేది ఎప్పుడైతే మీరు నిరంతరం చెప్తూ ఉంటారో, పక్కోడికి యాక్సిడెంట్ అవ్వాలి, యాక్సిడెంట్ అవ్వాలి అని సబ్ కాన్షియస్ మైండ్ అవ్వాలి ఎవరికైనా తీసుకోదు. ఓహో యాక్సిడెంట్ కావాలి, నీకు యాక్సిడెంట్ చేస్తుంది.
సో చాలా మందికి లాజిక్ అనేవి అర్థం కాదు,
చాలా అర్థమై ఉంటుంది వాళ్ళకు, కానీ మారరు, తెలిసినా మారరు.
తెలిసినా మారనంటారు.
ఎందుకంటే బుద్ధి అని అంటాం కదా, ఊరికే ఉండదు అది. బుద్ధి మనది కోతి నుంచి మనిషి వచ్చాడో లేదో తెలియదు, కానీ బుద్ధులు మాత్రం కోతి మాదిరే ఉన్నాయి.
<laughs> కోతి వచ్చారు.
అని అంటే ఎప్పుడు కూడా ఎదుటి వాళ్ళని ఇరిటేట్ చేయడం, వాళ్ళని ఇబ్బంది పెట్టడం, వాళ్ళ నుంచి ఆనందాన్ని పొందడం, రైట్?
ఓకే.
కాబట్టి మీరు మారినప్పుడు ఇది అవుతుంది.
సాడిస్టికల్ హ్యాపీనెస్.
కాబట్టి అలా అనుకోకుండా అందరూ బాగుండాలి. ఒక సినిమాలో చెప్తుంటారు, అందరూ బాగుండాలి, అందరూ బాగుండాలి. నారాయణమూర్తి డైలాగ్ గుర్తుకొస్తుంది. నిజమే, మరి అందరూ బాగుండాలన్నప్పుడు ఆ అందరిలో నువ్వు ఒకటివిగా.
అవును.
రైట్? నేను ప్రాక్టీస్ చేసిన కోయలకుంటలో ఒక అతను ఉండేవాడు. ఊర్లో అందరూ బాగుండాలి, ఎప్పుడు చూసినా ఊర్లో అందరూ బాగుండాలి అంటాడు. అందరికీ ఇబ్బందులు వచ్చాయి, రోగాలు, జబ్బులు, తిండి లేకపోవడం, కానీ ఆయనకి ఎప్పుడు ఏమి లోటు రాలేదు. ఎందుకనంటే అందరిలో ఆయన ఒకడు ఉండి అందరూ బాగుండాలనే ఫీలింగ్ ఉన్నాడు కాబట్టి ఎవరో ఒకరు ఆయనకి హెల్ప్ చేస్తూ వచ్చారు. ఇంతవరకు ఏం పని చేయడు మళ్ళీ, కానీ అన్నీ వస్తుంటాయి. కాబట్టి మనం ఆ ఫీలింగ్ పెట్టుకోవాలి, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. కాబట్టి అందరూ ఏమైనా పర్లేదు, నేను ఒక్కనే బాగుండాలి, నా ఫ్యామిలీనే బాగుండాలని అంటే అది అవ్వదు, యూనివర్స్కి అగెనెస్ట్లా. సో ఈ క్యారెక్టర్స్ ఉన్న వాళ్ళ దగ్గరికి ఎప్పటికీ డబ్బు రాదు, గుర్తుపెట్టుకోండి.
అండ్ అలాగే సార్, ముఖ్యంగా law of attraction ప్రాక్టీస్ చేయడంలో చాలామంది ఫెయిల్ అవుతూ ఉంటారు అనమాట. థియరిటికల్గా వాళ్ళకి అర్థమైనా కూడా ఎలా చేయాలి, అఫర్మేషన్ అయి ఉండొచ్చు, విజువలైజేషన్ అయి ఉండొచ్చు, ఇంకా అందులో ఉన్న వైబ్రేషన్ స్టేట్స్ అయి ఉండొచ్చు, ఎంతో డీప్ కాన్సెప్ట్ అనేది ఉంది. వీటికి అనుకూలంగా వీటిని అర్థం చేసుకునే విధంగా వాళ్ళు టీచ్ చేసే విధంగా ప్రోగ్రామ్స్ ఎప్పుడు ఉండబోతున్నాయి, దానికి సంబంధించి ఇన్ఫర్మేషన్ ఇస్తారా?
ఇప్పుడు మనము ఈ వాస్తు క్లాసెస్ ఏదైతే మనం పెట్టామో 21 ఏప్రిల్కి, తర్వాత విజయవాడలో, వైజాగ్లో, తిరుపతిలో, ఈ క్లాసెస్లో ఒక 1 hour power money meditation కూడా పెట్టాం. ఈ పవర్ money మెడిటేషన్లో నేను పేటెంటెడ్ ఒక మెడిటేషన్ చార్ట్ అనేది మీకు ఇవ్వబోతున్నాను.
ఓకే.
ఆ మెడిటేషన్ చార్ట్లో మనకు సెంటర్లో ఒక పాయింట్ ఉంటుంది, వాటిని చూస్తూ మనం మెడిటేషన్ చేయాలి. దీన్నే పవర్ money మెడిటేషన్ అని చెప్పడం జరుగుతుంది.
ఓకే.
అదే మెడిటేషన్ గ్రూప్ మెడిటేషన్ అయితే ఇంకా వండర్ఫుల్గా పనిచేస్తుంది. కాబట్టి బాగా గుర్తుపెట్టుకోండి, ఒకరు ఇద్దరు పోయే టెంపుల్స్ ఫేమస్ అయినది మీరు ఎక్కడన్నా చూసారా?
లేదు.
అదే కొన్ని వేలు లక్షల మంది వెళ్ళేటివి.
డెఫినెట్లీ.
రోజుకు కనీసం 1,00,000 మంది దర్శనం చేస్తారు తిరుపతిలో. ప్రపంచంలోనే అత్యధికంగా డబ్బు సంపాదించేది తిరుపతి.
అవును.
రోజుకు 2 నుంచి 3 కోట్లు వసూలు చేస్తారు అక్కడ హుండీలో. See what is the vibrations. పోయే వాళ్ళందరూ మంచి వైబ్రేషన్తో వెళ్తారా, తిట్టుకుంటూ వెళ్తారా?
మంచి వైబ్రేషన్.
మంచి తిరుపతికి వెళ్ళంగానే నా సమస్యలన్నీ పోతున్నాయి, అక్కడికి వెళ్ళంగానే నా కొడుకు మంచి పెళ్ళి అవుతుంది, నా కూతురికి మంచి జాబ్ వస్తుంది, మనస్పర్ధలు ఉన్న నా పిల్లలు కలుసుకుంటారు, అన్ని పాజిటివ్ వైబ్స్.
<chuckles>
మీరు వెళ్ళి చూడండి, ఎవరన్నా విసుక్కుంటూనో తిట్టుకుంటూనో అసలు బాధపడుతూనే వెళ్తారా? వెళ్ళలేరు కూడా. సో ఏంటి దాని ఉద్దేశం ఏంటంటే నేచర్ ఎప్పుడు కూడా పాజిటివ్నే కోరుకుంటుంది. అలాగా గ్రూప్ మెడిటేషన్ కూడా అంటే అందరూ కలిసి ఒక 1,00,000 మంది కలిసి బాగుండాలి బాగుండాలి అని ఎవరైతే చేస్తారో డెఫినెట్గా అది బాగుంటుంది.
వండర్ఫుల్.
అందుకే పాతకాలంలో వర్షాలు పడినప్పుడు యాగాలు యజ్ఞాలు చేసేవాళ్ళు. సైంటిఫిక్గా ఇప్పుడు కూడా యాగాలు యజ్ఞాలు చేసినప్పుడు వాటిలో వేసే ధాతువులతో మేఘాలు కరిగి వర్షం కురిపించాయి. అంటే ఆ ఫీలింగ్, ఒక రైతు ఒక దృఢ నిశ్చయంతో ఈ సంవత్సరం ఈ టైం వర్షాలు పడాలి, నాకు కడుపు నిండా పంట వస్తే 10 మందికి నేను కడుపుకు నేను ఆకలి తీర్చగలుగుతానని అనుకున్నప్పుడు డెఫినెట్గా వర్షం పడుతుంది.
Wonderful sir.
So ఇలాగా, సో ఇది ఒక ప్రాసెస్ ఉంటుంది. మెడిటేషన్ అనేది ఒక రోజులో అయ్యేది కాదు, ఒక్కరితో కూడా అయ్యేది కాదు.
అవును. అవును.
సో కంపల్సరిగా దానికి గురుత్వం అనేది ఉండాలి, ఒక గైడెన్స్ అనేది ఉండాలి. గైడెన్స్ లేని మెడిటేషన్ ఇంకొక వైపు తీసుకెళ్తుంది.
కాబట్టి మీకు ఏం కావాలో అవి తీసుకునే బదులు ఇంకొక దాన్ని మీరు ఎంచుకున్నారని అంటే హిమాలయాలు దారి పట్టుకొని ఫ్యామిలీ అంతా వదిలేసి వెళ్ళిపోతారు. మిమ్మల్ని నమ్ముకున్న ఫ్యామిలీ, నమ్ముకున్న పిల్లలు మీరు ఇబ్బంది పడతారు. సో మనకి ఫస్ట్ ఒక క్లారిటీ ఉండాలి. దానికి ఒక ప్రాసెస్ ఉంటుంది. అది ఏంటి ప్రాసెస్ అని అంటే, మీకు ఒక ఇల్లు కావాలి లేదా ఒక ప్లేస్ కావాలి, అందులో మీరు ఇల్లు కట్టుకోవాలనుకుంటున్నారు. మీరు ఏం చేస్తారు? పోయి కలెక్టర్ దగ్గర ఒక అర్జీ పెట్టుకుంటారు. తెల్ల పేపర్ ఇస్తారా? దాని మీద రాస్తారా? రాస్తారు. ఏమని రాస్తారు? ఫలానా జిల్లాలో, ఫలానా మండలంలో, ఫలానా ఊరిలో, ఫలానా దిశకు, ఫలానా చోట, వీలైతే ఈ సర్వే నంబర్లో గవర్నమెంట్ పొలాలు ఉన్నాయి, నాకు దయచేసి ఇవ్వండి.
అవును.
ఒక పొలం కావాలి, ఒక చిన్న సైట్ కావాలన్నప్పుడు ఇంత క్లారిటీ ఉన్నప్పుడు, నీకు లైఫ్లో ఒక గోల్ కావాలన్నప్పుడు నీ దగ్గర ఎంత క్లారిటీ ఉండాలి?
తప్పకుండా. అంటే మెంటర్షిప్ అనేది దాన్ని సరైన దారి వైపు తీసుకెళ్తుంది సార్.
ఉండాలి, ఉండాలి, క్లారిటీ ఉండాలి ఫస్ట్ నీకు. అని అంటే నీకే క్లారిటీ ఉండాలి. డబ్బు కావాలి, డబ్బు కావాలి, డబ్బు కావాలి, ఎంత కావాలి? ఏమో సార్ అనుకోలేదు ఎప్పుడు.
<laughs>
ఎక్కడ కావాలి, ఏ బ్యాంకులో కావాలి? ఏమో సార్ తెలియదు. అది డాలర్లో కావాలా, రూపీలో కావాలా, ఏమో తెలియదు సార్. కాబట్టి ఏం కావాలి అనేది మీరు పెన్ పేపర్ మీద కంపల్సరీగా మీరు చేసి పెట్టుకోవాలి. ఒక పెన్ అండ్ పేపర్ కంపల్సరీగా మీరు ఉండాలి. నేను ఎప్పుడు ఒక బుక్ క్యారీ చేయమని చెప్తాను, ఎందుకంటే ఎప్పుడు ఏ క్షణంలో ఐడియాలు వస్తాయో తెలియదు, అవన్నీ నోట్ చేసుకోవడానికి. కాబట్టి ఏదైనా put on paper. If you don't put on paper, that will be only a wish, not a will. విష్కు విల్కు తేడా ఏంటి? Wish you happy new year, ఈ సంవత్సరం అంతా నువ్వు హ్యాపీగా ఉండాలని నేను ఆశిస్తున్నాను, ఉండవచ్చు ఉండకపోవచ్చు. అదే will, yes I will, నేను చేస్తాను. I విష్కు I విల్కు చాలా తేడా ఉంది. విల్ అనగానే యాక్షన్, విష్ అనగానే ఊరికే మనసులో కోరుకుంటున్నాను, కోరుకుంటానే వస్తుందా? దానికి మళ్ళీ యాక్షన్ రావాలి. కాబట్టి అలా పెన్ను పేపర్ కంపల్సరీగా ఉండాలి. అందులో ఫస్ట్ తీసుకోవాల్సిన యాక్షన్ వచ్చేసి ఇక్కడ మనకి అఫర్మేషన్స్ అని అంటే ఏం చెప్పాలి. అఫర్మేషన్ ఫ్రేమింగ్ కూడా చాలా ఇంపార్టెంట్. అఫర్మేషన్ ప్రజెన్స్లో ఉండాలా, పాస్ట్ టెన్స్లో ఉండాలా, లేదా ప్రజెంట్ ఫ్యూచర్ టెన్స్లో ఉండాలా, చాలా తేడాలు ఉంటాయి. కాబట్టి అవి ఎలా ఫ్రేమ్ చేసుకోవాలి. తర్వాత నెక్స్ట్ అఫర్మేషన్ చేసుకున్న తర్వాత వాటిని ఎన్నిసార్లు చదవాలి. తర్వాత ఈ అఫర్మేషన్స్ వర్కౌట్ అవ్వాలని అంటే అఫర్మేషన్స్ ముందు అక్కడ మనం గోల్స్ రాసుకున్న తర్వాత అఫర్మేషన్స్, వాటి తర్వాత మెడిటేషను, నెక్స్ట్ విజువలైజేషన్, తర్వాత మెడిటేషన్. ఈ ప్రాసెస్ ఉంటుంది ఒక్కొక్కటి. ముందు మనం ఏం కావాలో క్లారిటీగా రాసుకోవాలి, వాటిని పదే పదే మనం చెప్పుకోవాలి అఫర్మేషన్, తర్వాత వాటిని విజువలైజ్ చేసుకోవాలి అంటే ఊహించుకోవాలి, తర్వాత మెడిటేషన్ వెళ్ళాలి. ఇలా డిఫరెంట్ డిఫరెంట్ స్టెప్స్లో ఉంటుంది. వన్స్ మెడిటేషన్కి వెళ్ళాక ఇంకా ఏ ఆలోచనలు ఉండవు. కాబట్టి మీరు law of attraction works on the law of vibration. ఈ సృష్టిలో ప్రతిదీ ఒక ఫ్రీక్వెన్సీతో వైబ్రేట్ అవుతుంటుంది. ఎవ్రీథింగ్, ఒక వస్తువు, జీవ నిర్జీవాలు, ఒక కొండ కానీ, ఒక చెట్టు కానీ, ఒక నీరు కానీ, ఏదైనా ఒక వైబ్రేషన్ ఉంటుంది. ఆ వైబ్రేషన్ యొక్క ఫ్రీక్వెన్సీ మీ వైబ్రేషన్ యొక్క ఫ్రీక్వెన్సీ సెట్ అయితే మీకు దొరుకుతుంది.
మ్యాచ్ అవ్వదు.
అలా కాకుండా మిస్ మ్యాచ్ ఉన్నాయనుకోండి, మీ వైబ్రేషన్ ఎక్కడ ఉంది, మీకు కావాల్సింది ఎక్కడ ఉంది, అవ్వదు. అందుకే మీరు ఏం కావాలని కోరుకుంటున్నారో అలా ఉండండి అని చెప్పేది. మీరు మంచి పిల్లలు కావాలి మీకు అని అంటే ముందు పిల్లల్ని ప్రేమించండి. అది పక్కింటోని పిల్లలు కావచ్చు, ఎదురింటోని పిల్లలు కావచ్చు, అనాథ పిల్లలు కావచ్చు, వాళ్ళు తీసుకొని వాళ్ళని ప్రేమించండి, దగ్గర తీసుకోండి, వాళ్ళతో ఆడుకోండి. అప్పుడు మీకు పిల్లలతో ఒక ఇది వస్తుంది. దీనికి ఒక పర్ఫెక్ట్ సైంటిఫిక్ ఎగ్జాంపుల్ చెప్తాను.
మేము ప్రాక్టీస్ చేసేటప్పుడు అని అంటే ఒక గైనెక్ నర్సింగ్ హోమ్ రన్ చేసాం 20 years. అక్కడ పిల్లలు లేరని ఒకరు వస్తే వేరే వాళ్ళకు వద్దనుకున్న వాళ్ళ పాపను ఒకరు ఇవ్వడం జరిగింది. విచిత్రం ఏంటంటే వాళ్ళకి ఎందుకు పిల్లలు లేరు అని అంటే ఇంకా పిల్లలు కారని డిసైడ్ అయిపోయారు, వాళ్ళకి అన్ని ప్రాబ్లమ్స్. కాబట్టి వాళ్ళు కూడా ఫిక్స్ అయిపోయి ఈ పాపను తీసుకొని పెంచుకోవడం మొదలు పెడితే ఇప్పుడు మళ్ళీ తను ప్రెగ్నెంట్ అయ్యి మళ్ళీ పిల్లల్ని కన్నది. How it is possible? అప్పుడు డాక్టర్లే ఆశ్చర్యపోవాలి. నిజమే, మరి డాక్టర్లకేంటి అంతకన్నా మిరాకిల్స్, దేనికి మిరాకిల్స్ అంటారు అంటే అనుకోకుండా జరిగితే మిరాకిల్స్. మరి ఎలా జరిగింది? వాళ్ళు పిల్లల్ని తీసుకుని తమ పిల్ల మాదిరే ప్రేమించారు. ఎవరు కడుపులో పుట్టిన పిల్లని తమ పిల్లవాని ప్రేమించారు. ఓ 10 లక్షల ఆస్తి రాశారు వాళ్ళ పేరు మీద. ప్రతి బర్త్డేకి ఒక బంగారు గొలుసు వేశారు అమ్మాయికి. సొంత కూతురు కన్నా ఎక్కువగా చూసుకున్నారు. కాబట్టి భగవంతుడు మళ్ళీ ఒక గిఫ్ట్ ఇచ్చాడు. ఇదే మీరు చేయాల్సింది. కాబట్టి మీకు ఏది కావాలనుకుంటున్నారో వాటిని ప్రేమించడం మొదలుపెట్టాలి.
Wonderful sir. తప్పకుండా సార్, దీని వెనుకున్న అర్థాన్ని మాకు క్లియర్గా చెప్పినందుకు and at the same time చాలా మందికి ఈ సబ్జెక్ట్లో law of attraction ముఖ్యంగా యాక్షన్ కొన్ని ఇంపార్టెన్స్ అనేది తెలియదు, దాని గురించి కూడా వివరించినందుకు thank you so much sir. అయితే ముఖ్యంగా ఆడియన్స్ ఎవరైతే ఉన్నారో వీటికి సంబంధించి మరింత డెప్త్గా మీరు మీ లైఫ్కి సంబంధించి అటాచ్ చేస్తూ మీ ప్రాబ్లమ్స్ ఎలా సాల్వ్ చేసుకోవాలో తెలుసుకోవాలనుకున్నట్లయితే మీరు డైరెక్ట్గా సార్ని వచ్చి కలవచ్చు. అలాగే ముఖ్యంగా 21 ఏప్రిల్ అయితే క్లాసెస్, వర్క్షాప్స్ అనేవి ఉండడం జరిగింది. వాటికి సంబంధించిన డీటెయిల్స్ కోసం మీరు డిస్ప్లే అవుతున్న నెంబర్స్ కాల్ చేసి వెంటనే ఇన్ఫర్మేషన్ తీసుకోండి. ఇలాంటి ఆపర్చునిటీ అసలు మిస్ చేసుకోవద్దు. Thank you so much sir.
Sure.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.